నేను కూర్చుంటాను.
పరత్రా సత్రాణ స్ఫటిక కుటిక పుస్తకధరాం
దా దా. అమ్మ వినపట్ల ఇంట్లో గట్టిగా అరుస్తావు కదా నువ్వు. రెండో వాళ్ళంటే అంతే కదమ్మా, అంతేనా కదా? ఎవరు గట్టిగా మాట్లాడతారు? నువ్వా అక్క? ఎవరు గట్టిగా? అమ్మ అన్ని నోట్లో చదువుకుంటుంది. నువ్వు మా నాయనమ్మవా నువ్వు? కాదు కదా, గట్టిగా చెప్పాలి. నేను చెప్పనా పోనీ మంత్రం?
ఇప్పుడు చెప్పు చెప్పు.
నేను చెప్పనా?
అత పంచదశోధ్యాయ పురుషోత్తమ.
చెప్పనా? చెప్దాం. మన మా ముగ్గురిని చెప్దామా తల్లి?
చెప్పు నాన్న.
అమ్ములు మన ముగ్గురిని చెప్దాం. డ్రెస్ బాగుంది, ఎవరు కుట్టించారు? అవి పడిపోయింది. నేను నేను ఇంకోటి పైన చెప్పనా అమ్మాయి? ఇలాగ అదేంటిది?
తైలాభిషేకం నువ్వు నువ్వుల నూనె.
తల్లి ఇగో చూడు, అదేమో ఆయిల్, ఇదేమో ఆయిల్, అవునా? అదేమో ఆయిల్. మనం అప్పాజీ దగ్గర ఉంటే మన లైఫ్ రాయలు, బయటికి వెళ్తే స్పాయిల్.
జై గురుదత్త.
వెళ్ళేటప్పుడు తిప్పడండి వీడు.
తీసండి.
వీడి పేరు రమేష్ అండి.
నువ్వు చెప్పు.
మనం అందరం ఒకటి చెప్పేద్దాం, అప్పుడు మా బంగారు తల్లి చెప్పేద్ది. అందరు నమస్కారం మొదలు పెట్టి భగవద్గీతలో ముఖ్యమైన శ్లోకం చరమ శ్లోకం దండం పెట్టినా. ఇదిగో ఇప్పుడు దత్తుడికి పెట్టాలి దన్నం, ఆ తర్వాత తినాలి అన్నం.
సర్వధర్మం చెప్పే అన్న
ఎందుకంటే నీ కడుపులో ఆల్రెడీ పడింది కన్నం, ఆ తర్వాత కొట్టేస్తారు మన సొన్నం.
చెప్పు. సర్వదోషం చెప్పు.
అరే బాబు టైం అయిపోయింది, నేను తొందరగా చెప్పాలి. సర్వధర్మాన్
పరి
సర్వ
అందరం చెప్దాం. సర్వధర్మాన్ అందరం చెప్దాం.
సర్వధర్మాన్
సర్వధర్మాన్ నేను చెప్తాను, రిపీట్ చేయండి.
పరిత్యజ్య మామేకం.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్ష ఇచ్ఛ ఇష్యామి ఇష్యామి మా శుచః.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ ఇచ్చ ఇష్యామి ఇష్యామి మా శుచః.
బంగారు తల్లి నాన్న, మళ్ళీ మనం మరి మేము దర్శనానికి వెళ్ళిపోమా మరి?
నువ్వు చెప్పు.
కొన్ని బుర్రలు ఉపయోగించాలి.
బంగారు తల్లి నాన్న, బంగారు తల్లి నాన్న, అమ్మ నాన్న ఇంకోటి చెప్పేసి వెళ్ళిపోతాను మరి, చెప్పేనా?
నాన్న
చేతిలో ఫోన్ ఉంది కదండి, అది ఇది అని.
తీయాలి ఆ యొక్క ప్రొనౌన్సియేషన్ దాన్ని బట్టి చూసి తీయాలి వెంటనే.
అక్కడ చెల్లి, ఇక్కడ బంగారు తల్లి, మీ ఇద్దరి మధ్యలో ఉండకూడదు లొల్లి.
అదే కదా టెక్నిక్. లేకపోతే ఎందుకు ఊరుకునే
అప్పుడు అమ్మ చేస్తుంది దీపం మీద పెళ్ళి.
సడన్గా చెప్తానని ఎవరికి తెలియదు కదా.
ఎంత నువ్వు అలర్ట్గా ఉండాలి, అది
అమ్మ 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 అరే
అలర్ట్గా ఉండాలి నాన్న.
నేను చెప్తాను అన్నప్పుడు మీరు ఒక్కొక్కరు ఒకడు ఏదో ఒకటి ఏదో ఏదో దానికి
ఇప్పుడు నిన్న చూడు గురువు గారు చెప్పారు అప్పాజీ స్వామి వారు, ఎమ్మటనే దాన్ని ఐఫోన్లో తీసేది అలాగే ఉంటుంది.
నేను చెప్తాను అన్నప్పుడు మీరు వచ్చి
అలర్ట్గా ఉండాలి.
నాది ఇస్తాను, వాళ్ళు ఇప్పుడే కలిశారు వాళ్ళు,
నేను చెప్తాను అన్నప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే
అచ్చుడు అచ్చుడు అచ్చుడు
మీరు మళ్ళీ వాట్సాప్లో తీసుకుంటారు. అమ్మ వాళ్ళు తెలియదమ్మా, ఇప్పుడే కలిశారు.
అమల ప్రభు నిజంగా
నాన్న హరే కృష్ణ అమ్మ ఇస్తాను. మీరు ఎక్కడి నుంచి అమ్మా?
జంగారెడ్డి మేము వెస్ట్ గోదావరి.
అవునా అమ్మ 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 మీరే అక్కడ అమ్మ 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 మనం చెత్త క్రైస్తవ మతాల నుంచి మన ధర్మాన్ని కాపాడాలంటే దత్తుడే దిక్కు.
అమల ప్రభు పాడు చేసి అమల ప్రభు.
మాతో మీతో మాతో.
కొంచెం ఫండమెంటల్ థింగ్స్ ఉపయోగించాలి. అవి కూడా ఉపయోగించి రెడ్డి గారితో మీరు అందరూ.
ఇటు రండి.
మనం చేస్తున్నాను.
అమ్మ రండి రండి రండి. నాన్న భీమవరం దగ్గర ఉంది తణుకు, అమ్మకు వస్తుంది వణుకు, ఆకాశంలోంచి పడుతుంది చినుకు, నేను విసిరింది చెనుకు. అమ్మ
ఆపేస్తున్నాను.
బయటకు వస్తారా?
అదే అంటే అందరూ బయలుదేరుతున్నామంటే ఒకసారి పలకరిద్దామని తమరు వెళ్ళిపోయారన్నారు వీళ్ళు.
మేము మనకి మన మనకి స్నాపులతో అయిపోతుందిగా జీవితం.
అవును స్వామి, మీరు బయట ఉన్నారంటే అంతే సంగతులు, మామూలుగా ఉండదు.
వాళ్ళు తోపులు, మాకు స్నాపులు కాదు. బయటకు వస్తే బయట అన్నా ఇవ్వాలి, బయటింగ్ అన్నా చేయాలి.
అంతే కదా, అంతే అంతే స్వామి.
నన్ను చాలా సంతోషం నాన్న.
అనేక నమస్కారాలు స్వామి.
ఇప్పుడు కూడా వీడియో వీడియో ఎండింగ్లో కూడా అంటే మేము అక్కడి నుంచి వచ్చేస్తూ ఇంత ఘనంగా జరగడానికి మా ఘనాపాటియే కారణం. చాలా నీ కృషి.
స్వామి
నేను అది కూడా చెప్పే లాస్ట్లో సరదాగా ఏంటంటే సంతోష్ యొక్క కృషి వచ్చినటువంటి ఆ ఆహుతులందరికీ అయింది ఖుషి, because is serving like a Rishi.
స్వామి
Swami, ఆ రంగు మాకు నచ్చింది, చెప్పండి.
నాన్న నాన్న ఏమిటి దీని మీద ఒక పోయమంటారు అమ్మా.
చెప్పండి చెప్పండి.
ఈ ప్రపంచంలో ఉంటాయి ఎన్నో ఎన్నో రంగులు, బుద్ధిహీనుడైన మానవుడు కల్పించుకుంటాడు ఎన్నో హంగులు, కానీ చిట్ట చివరికి తప్పదు వాడిని మోయడానికి మూ నాలుగు రెండు.
బొంగులు.
ఆ తర్వాత ఇంక చెప్పను నాన్న.
రంగులు.
నాన్న చాలా హ్యాపీ నాన్న, చాలా చాలా సంతోషం.
స్వామి చాలా సంతోషం. జాతకంలో శని ఉన్నాడు అందుకోసం ఈ రంగు
ఏం కాదు, ఏం మంచి పని.
రండి.
మాకు.
ఇంకో విషయం చెప్తాను.
స్వామి
నేను ఈ కలర్తో బుల్లెట్ కొనాలని చాలా ప్రయత్నం చేశా.
నా నా దగ్గర ఉంది. ఇప్పుడు మీరు డ్రైవ్ చేస్తారా? నాది ఇదే కలరు రాయల్ ఎన్ఫీల్డ్ మీటీఆర్ ఉంది స్వామి.
బాగుంది, ఉన్నదానికి ఇది సూపర్, భలే భలే. ఆ చిత్రం ఏంటంటే ఇప్పుడు చెబితే తిడతారు నన్ను.
స్వామి
ఏడేళ్ల క్రితం అది కొందాం అనుకునే టైం మా శిష్యుడు అడిగితే కొనరా అన్నాను, వాడు ఈ కలర్ బుల్లెట్ కొన్నాడు. నేను కొందాం అనుకునే టైంకి వాడు ఆ కలర్ ఆపేశాడు. తర్వాత నేను మెరూన్ తీసుకున్నా. ఇప్పుడు నన్ను తిట్టే విషయం ఏంటంటే కొని ఏడేళ్ళు అయింది, ఏడు వేల కిలోమీటర్ల వరకు అది మరి
బయటకి అలా ఇబ్బంది.
దాన్ని వాడడానికి అసలు ఏమీ చేయలేని పరిస్థితి కదా.
దానికి లేదు
అలా పరుగు
నువ్వు ఒక్కలా ఒక్కళ్ళు వెళ్తే ఇబ్బంది కాదు.
నమ్మదు. సేమ్ అల్వా ఇది.
Same colour.
ఆ ఆశ్రమంలో ఒక రౌండ్ అయ్యండి అది బ్లూది.
ఎక్కడుంది అది ఇప్పుడు?
అది ಅದೊಂದ್ಸಲ
ఏ మళ్ళీ పెద్ద పని అయిపోద్ది నాన్న, ఎందుకు ఊరికే. నన్ను నన్ను మేము దర్శనం చేసుకొచ్చే లోపల ఉంటే ఓ రౌండ్ వేస్తాం.
రాకేష్ అన్నగా ಹೇಳು. ఇటు వెళ్తున్నారు స్వామీజీ ఇప్పుడు?
దత్త దర్శనం చేసి ప్రసాదానికి వెళ్తాం.
అవునా? అయితే
పోనీ పోనీ అయితే ఆ భోజనశాల దగ్గర తెమ్మని చెప్పు, పోనీ అలా అయినా పర్వాలేదు.
ఆ పని చేయాలి, ఇక్కడే ఉండాలి స్వామి.
అమ్మాయి చెప్పేసాం వస్తున్నామని.
అవునా?
ఉమ్.
ఓకే, చాలా సంతోషం.
ఇప్పుడు ఆవిడ మా అమ్మ కదా, అలాగే మంచి ఆప్తుడిని ఇచ్చారు మాకు.
అవునవును. అయ్యో పాప, మావారు తెలుగువారు
ఆ, ఆప్తుడే.
అసలు బెంగలేదు,
బులుసువారు
ఉమ్.
ఆ బెంగలేదు.
అంతే.
సో మా మా మాకు భోజనంలో ఖచ్చితం పులుసు, మా ప్రయాణానికి తప్పనిసరి
పులుసు వారు
బులుసు
పులుసు.
పులుసు పులుసు.
ఈ విషయం ఆయనకి మీకు తెలుసు.
అంతే.
నన్ను చాలా సంతోషం నాన్న, ఊరికే స్మరణకి.
అలాగే.
నాన్న. చాలా ఆనందం నాన్న, మేమందరం ఆనందంగా వచ్చాం, ఆనందంగా ఉన్నాం, ఆనందంగా తిన్నాం, ఆనందంగా వెళ్తున్నాం.
ఇప్పుడు అప్పాజీ వారు తమరి గురించి అడిగారు. ఐదు నిమిషాలు అయింది వస్తున్నాను ఆయన దగ్గర నుంచి. Radha Manohar Das ఉన్నారా, బయలుదేరారా అని అడిగారు. బయలుదేరిపోయారా అన్నాను నేను. ఆయన హ్యాపీగా వెళ్ళారా అని అడిగారు. హ్యాపీ ఏమిటండి, అసలు మాటలు లేదని చెప్పాను నేను.
నాదానందం నాన్న, దీన్ని మేము వర్ణించలేము. అందుకే నిన్న నిన్న నువ్వు ఆ మైక్ ఇవ్వగానే చెప్పాను మాటే, ఇది అమోఘం, ఇది దివ్యం, ఇది మెమరఫుల్, జాయ్ఫుల్, వండర్ఫుల్, ఇంకెప్పటికీ మర్చిపోలేనటువంటి గొప్ప ఈ సన్మానము, పురస్కారము అనే పదాల కంటే కూడా ఇది ఆశీర్వచనం అంతే నాన్న.
స్వామి స్వామి స్వామి
అదంతా నీ కృషి ఫలితమే నాన్న.
అది స్వామి.
చాలా సంతోషం నాన్న.
అక్కడ దత్తుడు వద్ద అప్పాజీ ఉన్నారు. ఒకవేళ వెళ్తే అక్కడ అప్పాజీ ఉంటారు, అప్పాజీ ఉంటారు.
హౌదా? ఓ మాకు రెండు దర్శనాలు నాన్న, నాన్న
నేను మా వాడిని ఇప్పుడు పంపిస్తాను మీ దగ్గరికి. ఇటు వెళ్తుంటే ఇటు వస్తాడు, మిమ్మల్ని తీసుకుని వెళ్తాడు.
నాన్న చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం నాన్న.
స్వామి నమో నమః స్వామి, నమో నమః, నమో నమః
నీ కృషి ఇలా ఋషిలాగా ఈ భారత యవనికపై అలా కొనసాగుతూ ఉండాలి నాన్న.
స్వామి, స్వామి నమో నమః స్వామి.
నాన్న చాలా సంతోషం నాన్న.
స్వామి అయ్యా అస్సలు అస్సలు లేదు స్వామి.
మా వైపు ఏం దోషాలు ఏమైనా ఉంటే అనేదా భావించొద్దు, మేము కానీ మా పరివారం కానీ.
ఆ మాట అసలు నేను అడగాలంటే
మీ మీ వైపు నో లోటు, ఇక్కడ అప్పాజీ గ్రేటు, ఇక్కడ ఉండడం మన ఫేటు, ఆల్రెడీ అయింది నీకు లేటు
ఓకే. నమో నమః స్వామి, నమో స్వామి.
నాన్న. నాన్న సంతోషం నాన్న. నాన్న అమ్మ హరే కృష్ణ, హరే కృష్ణ తల్లి నాన్న. నాన్న నాన్న వెళ్దాం అమ్మ హరే కృష్ణ.
ఇది ఒక్కటే, ఇంకెక్కువ అన్నీ అవసరం లేదు.
నాన్న స్వీడన్ బాయ్, ఏం పేరు మనవాడు? స్వీడన్.
అరుణ అరుణ అరుణ
హరే కృష్ణ నాన్న, సంతోషం నాన్న. ఓకే, నువ్వు మళ్ళీ స్వీడన్ వెళ్ళిపోతావు కదా?
తనకి పోస్ట్ డాక్టరేట్ అయ్యి పాపం
కాదు, మళ్ళీ నువ్వు స్వీడన్ వెళ్ళిపోతావు కదా, అందుకని కూర్చో కూర్చో, ఏం కాదు. రాధాకృష్ణ బృందావనం కూర్చో, ఏం కాదు, కూర్చోలే. నీకు gift. I'm going to shift, so I'm going to climb in lift.
కాదు, మా అక్క వాళ్ళ ఇల్లు
నాన్న నీ కార్డు ఇచ్చానా? కార్డు కొట్టిందా? నమ్మ కార్డు కొట్టిందా? నాన్న సంతోషం సంతోషం, హ్యాపీ జర్నీ నాన్న.
ఈ ఈ నెలలోనే వస్తాను.
హరే కృష్ణ, సంతోషం, హరే కృష్ణ నాన్న, నాన్న హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ.
స్వామి.
అయిపోయింది అక్కడ అయిపోయింది
అందరూ
కదా.
ఈ శరీరమే నేను అని జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించకపోతే, అంటే నా ప్రేరణ ఏమిటంటే, నా ప్రేరణ నాకు ప్రేరణ ఏమిటంటే అంకురం అనే సినిమా, అందులో పాట ఉంది, ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుకు అటో ఇటో ఎటో వైపు.
తీయాలి, కామన్ సెన్స్ ఏముండదు ఇంకా అసలు. కేక్ ఇచ్చారంటారు బాబు.
కానీ ముందు ప్రయత్నం అయితే చేయాలిగా, ఆ ప్రయత్నం నేను చేస్తున్నాను. మీలాంటి తల్లులు కొంచెం మీ ఇళ్ళని, మీ చుట్టుపక్కల ఇళ్ళని కొంచెం ఓ చూపు చూస్తే, వాళ్ళు ధర్మాన్ని విడిచిపెట్టకుండా ఉంటే నా కంఠానికి ఇంత అవరోధం కలిగినందుకు నేను కృతార్థున్నవుతాను.
అంటే మన వాళ్ళు సైలెంట్గా ఉంటారండి. వాళ్ళు మటుకు, నేను మా అపార్ట్మెంట్లో కూడా చూసాను ఆపోజిట్ ఫ్లాట్లో, వాళ్ళు ఇచ్చిన హైప్ మనం ఇవ్వం హిందువులు, అదే వచ్చింది మనకు వచ్చిన ప్రాబ్లం అదే.
నేను నిన్న కూడా అన్నాను ఎవరితో, మన సంతోష్తోనో ఎవరితోనో అన్నా, మనకి చాలా ఉన్నాయి.
అయినా మనం మాట్లాడము,
మన మనం మన భగవద్గీత ఉంది, భాగవతం ఉంది, రామాయణం ఉంది, మహాభారతం ఎన్నో ఉన్నాయి.
చెప్పము, మాట్లాడము మాట్లాడము.
దాని గురించి మనం అసలు మాట్లాడం. ఎందుకు మాట్లాడమంటే తెలియదు కాబట్టి, మనం చదవం కాబట్టి, దాన్ని అనుభవించం కాబట్టి. ఇప్పుడు నాకు ఆకలి వేస్తుంది. ఎందుకు వేస్తుంది? నిన్న తిన్నాను, రోజు అవుతుంది. మరి తినడానికి ఏదో పదార్థం నాకు కారులో ఉంది, అయినా తిన్నా. ఎందుకు తిన్నా? ఇంకా దర్శనం అవ్వలేదు. మనసుతో చెప్పాను నోరు మూయని. మనం నోరు తెరవాల్సిన చోట నోరు తెరవం, రెస్టారెంట్లోకి వెళ్ళి నోరు తెరుస్తాం, గుళ్ళో కదా నోరు తెరవాలి. అయినప్పటికీ మీ అపార్ట్మెంట్లో, మీ డిపార్ట్మెంట్లో ఎక్కడైనా నా రిక్వెస్ట్ ఏంటంటే, నిన్న చెబుదాం అనుకున్నా, అప్పాజీ అప్పటికే నాలుగు గంటల పైన ఉన్నారు, మనకి మళ్ళీ మళ్ళీ మైక్ తీసుకుంటే అది లైక్ కాదు, అందుకని చెప్పి నేను తీసుకోలే. నేను అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్దాం అనుకున్న మాట ఏమిటంటే, మీరు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా బుక్ క్యారీ చేయండి. మీరు రైల్లో, విమానంలో, లేదంటే బస్సులో మీరు చిన్న బుక్ తీసుకుని చదువుతున్నారు. ప్రతి ఫేస్కి ఓ బుక్ ఉంది. ఏంటిది? ఫేస్బుక్. ఆ బుక్ తప్పితే ఏం చదవట్లేదు. అలా కాకుండా చదువు రాని వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ మతాల్లో ఆ పుస్తకం పట్టుకుని వెళ్తున్నారు. మనకి ఎన్ని ఘనమైన గ్రంథాలు ఉంటే ఉపకారం ఉంది. అందుకే అదొక్కటి మీరు అలవాటు చేయండి. ఏం లేదు, carry a book. That book can give luck. So with that knowledge you can kick, they will click. Otherwise our fellows going to become sick. They come and book. First బుక్కి ఆఖరి బుక్కి తేడా ఉంది. అర్థమైంది కదమ్మా? అమ్మా అదే అందరు మంత్రం చెప్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై గురుదత్త, జై గురుదత్త.
జయ గురుదత్త.
నన్ను కూలి మీ తెలుగేనా? కండా నువ్వు ఎక్కడి నుంచి సార్?
అవునా, తెలుగు వాళ్ళ, హైదరాబాద్ అండి.
అందరికీ మాటలు ఇచ్చావు. అరే కృష్ణుడి దగ్గర పొడుగు దిగుతుందా? ఆ కృష్ణుడి దగ్గర అబ్బాయి కన్నయ్య, కన్నయ్యలతో కన్నయ్య దగ్గర కాదు నాన్న, మేము అందరికీ టైం ఇచ్చా.
వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళాలి వెళ్ళాలి నాన్న.
అది చూడు, పద్నాలుగు ఏమో కర్నూలు, అటుద్దరు ఇటు ఇద్దరు బెస్ట్ కదా, అటు ఇద్దరు రైట్. కృష్ణ ఏ ఏం పంపను నాన్న దీపు, ఏం పంపాలి?
మీకు
అవే అలాగే నన్ను నేను నీ కోసం పంపబోయినా మా బక్కపిల్ల కోసం పంపుతాం కదరా. దాని అది మా ఫ్రెండ్. నీ బొంద ఏం చేస్తావు నాన్న, అంతా పరుగులురా పరుగులు. నాన్న నాన్న అరే నాన్న రెడీ దా క్రికెట్ చూడే, చాలా రోజు అయింది.
పేద విద్యార్థులతో రాధా, రాధతో పెట్టుకుంటే బాధ, రాధా ఫర్ వాద, అవునా కాదా?
మామూలుగా ఉండదు కదా మరి మంత్రం.
మా కుర్రోడు వెళ్ళిపోయాడు పరిగెట్టుకుంటూ, మొత్తం అందరినీ ఈ బ్యాచ్ తీసుకొచ్చేస్తాడు ఇప్పుడు.
అరే వాడు ఎక్కడికి వెళ్ళిపోతున్నారా?
అదే రండి మరి, ఒక్క లుక్కు ఒక్క కిక్కు.
ఆగు, ఇక్కడ ఎక్కడికి ఎందుకు వెళ్ళిపోతావు? ఇక్కడే ఉండు.
వీడియో వీడియో
ఆ వీడియోనే వాడు రాని బాల్ తీసుకుని రాని.
దానా దా దానా మరి అది అది అది
ఇప్పుడు పెద్ద స్వామీజీ చూడాలి, భలే ఉంటుంది.
ఒరే ఎలా రారా, ఓ విషయం చెప్తాను, వినపడదు నాన్న
వెళ్ళు అక్కడికి, మబ్బులా అలాగే ఉంటావు.
కాదు కాదు ఒక్క
అంటే ఊ అనాలి వచ్చాను నాన్న. ఇప్పుడు నేను వీళ్ళంత ఉన్నప్పుడు ఆడాను, అప్పుడు మూడు సార్లు ఆడితే మూడు సార్లు ఓడిపోయాను. అలా ఓడిపోతే ఇంకా హట్ అయిపోయాను, మానేశా. ఎంత పోయిందని అడగరే, ఎరా అడగవా?
ఎంత పోయింది బ్రో?
పదిహేను పైసలు పోయింది నలభై ఏళ్ళ క్రితం.
బా
ఊరుకుంటుందా? ఎంత తక్కువ అనుకుంటున్నావా?
పదిహేను లక్షలు సంపాదించాలి, పదిహేను లక్షలు సంపాదించాలి.
ఏమండి ఇప్పుడు కోరికలు లేవే.
కోరికక్కర్లా, సంకల్పం ఉంటే భగవంతుడు ఇస్తాడు.
అదే ఆయన కోసం అయితే మాకు పదిహేను వందల కోట్లైనా కావాలి, భగవంతుడికి ఏమైనా చేయాలి కాబట్టి.
అది మీ స్వార్థం మీకు కాదు కదా, మీకు ఏది ఇచ్చినా స్వామి కైంకర్యానికే.
మాకేం పని లేదు కాబట్టి. అది అది బాగా చెప్పారు, బాగా. అలాంటప్పుడు తిప్పడండి రమేష్ అండి.
అంతే అంతే.
ఇప్పుడు అంటే మంచి మాటలు కదా
రెడ్డి టూ ఇది
ఏ
ఒకటి కొట్టంటేనా నాకు అసలు దీంట్లో ఓనమాలు కూడా తెలదు, అసలు జీరో
సార్. అది
ప్రభు, అలా
క్రికెట్.
వస్తుంది, చేతిలో అది లేపి కొట్టడమే.
అయితే మాకు ఒకటి అయితే చెప్తాను రా, ఒరే అవునా అది తెలీదు, అది మర్చిపోయానుగా.
కొట్టినంటే పరిగెట్టాలి ప్రభు అటు ఇటు.
అయితే నాకు ఒకటి తెలుసు, గూటీ బిళ్ళకి మోడర్న్ మోడర్న్ గేమ్ ఇదే అని ఫీల్ అవుతుంటారు.
అయ్యా నాకు అరవై రెండు ఏళ్ళు, మీకు
యాభై
చూపించేలాగా ఒకసారి
కాబట్టి చిన్నప్పుడు కర్ర బిళ్ళ ఆడేవాళ్ళు.
అదే అంటున్నాను నేను.
ఇదే మీరు కోటి బిళ్ళ అన్నారు, నేను కర్ర బిళ్ళ
చాలా టూ మచ్గా తయారవుతున్నావు.
అంతే అంతే.
అన్నాను.
ఒరే ఇలాంటప్పుడు తిడుతున్నావా?
స్టఫ్ ఉంది అనుకున్నాను.
ఇది గోయింగానా?
మిమ్మల్ని మిమ్మల్ని కాన్సన్ట్రేట్ చేశాడు, నన్ను నెగ్లెక్ట్ చేశాడు.
మంచిది. ఒరే ఇప్పుడు ఇప్పుడు పరిగెట్టాలా? అయిన తర్వాత మా ఇష్టమా? రైట్ రా. పోయింది రెండో దెబ్బకి డామ్.
ఓ
అవుట్.
మీ వికెట్ పడిపోయింది.
అది రెండో దెబ్బకి మొదలు బాగానే వచ్చాం. మరి ఇంకోటి చేయరా, ఇలా పెట్టుకుని కూర్చుంటారు కదా.
ఇప్పుడు మా వాడు పిలిచి మరీ మిమ్మల్ని వీడియో తీయమన్నాడండి.
ఇప్పుడు పరిగెట్టినా ఆ బయటికి అక్కడ కూర్చోవాలా అక్కర్లేదా?
ఓ అవసరం లేదు.
ఏరా అంటే ఎప్పుడో చూసాం ఈ క్రికెట్ వరల్డ్, అదేంటి క్రికెట్ కప్, వరల్డ్ కప్ అవన్నీ వస్తాయి, నెగ్గితే ఆనందపడతాను. పోయింది.
అరే నువ్వు స్పిన్ వేయడం లేదురా, ఆయన కొట్టేటట్టుగా వేయండిరా, ఆయన కొట్టేటట్టుగా వేయండి, మీరు కొట్టేటట్టుగా కాదు.
ఒరే అదే నాలుగులో రెండు మగలాం. ఏ దుర్మార్గం పాపం, మీరు అలాగే వేయాలి, మనం ఓడిపోయినా పర్వాలేదు.
ఏ
అంటే రెండు సార్లు ఎందుకు మిస్ అయ్యని చెప్పనా? మనం ఇలా ఎత్తి పట్టుకున్నాం, అలా పట్టుకోకూడదు.
మీరు మాటల్లో ఎత్తి పెట్టాలి, బ్యా బ్యాట్ కింద పెట్టాలి.
బ్యాట్ మాత్రం కింద బాగా చెప్పారు, అది కూచిపట్ల వారికి ఉన్న అభిమానం మా పట్ల.
అమ్మ మా ఇంటి పేరు చెప్తే పొంగిపోతాం. సిక్సర్.
చాలు, సమాప్త
ఆకు ఆకుని తగిలితే సిక్సర్, భూమిని తగిలితే సెవెన్.
సమాప్తం.
చాలు నాన్న నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి నాన్న.
సమాప్త.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ
హరే జై
జై గురుదత్త, జై గురుదత్త.
జై గురుదత్త.
ఏ ఇళ్ళకి
అది మంగళం జట్లోకి.
వెళ్ళిపోయిందా?
అయితే ఒక విషయం చెప్తాను రా నాన్న, చిన్న పిల్లలు మీరు చక్కగా వినాలి. మరి రమేష్ గారు తీస్తాడు.
ఏయ్ రండి ఒకసారి
మీరు క్రికెట్తో పాటు ఇంకేం ఆడుతున్నారో చెప్పండి.
రండి. టేబుల్ టెన్నిస్ ఆడుతున్నారు, క్యారమ్ బోర్డ్
ఇంకా ఇంకా
Volleyball,
ఆడతారు.
వాలీబాల్, ఇంకా ఇంకా carrom, chess.
football, carrom board, carrom board, chess.
Very good. Chess దానివల్ల మెదడుకి ప్లస్, మీకు వస్తుంది bliss. Already we are bless కదా. బ్లెస్ గణపతి సచ్చిదానంద స్వామీజీ బ్లెస్సింగ్ లేకపోతే మనం ఇక్కడ ఉన్నాం కదా, మనం రాలేం కదా. అది నాకు ఇష్టమైన క్రీడ,
వైకుంఠపాళి.
అది మెదడుకి. శరీరం విషయంలో పెద్దవాళ్ళు దగ్గరుండి చిన్న చిన్న పిల్లలు ఖచ్చితంగా మనలో పౌరుషం రావాలి, దమ్ము పెరగడం కోసం ఖచ్చితంగా నాకు ఇష్టమైన క్రీడ అని చెప్పనా చెప్పనా? కబడ్డీ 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 కబడ్డీ.
Kabaddi కూడా ఆడతాం.
గుక్కది ఒకసారి కబడ్డీ కబడ్డీ గుక్కది గుక్క.
గుక్క అంటే ఊపిరి తీసుకోకుండా.
అదే రైట్. ఓకే చెప్పు, మట్టి చెప్పు, కబడ్డీ చెప్పు. ఎంతసేపు తీస్తావు చూస్తా.
కబడ్డీ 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 కబడ్డీ.
దమ్ము దమ్ము కట్ అయిపోకూడదు, దమ్ము కట్ అవ్వకూడదు.
కంటిన్యూగా ఎంతసేపు తీస్తారు?
మా చిన్నప్పుడు అంటే యాక్చువల్గా కబడ్డీకి ఇది ఒక్కటే కోత ధర్మబద్ధంగా, కానీ మేము చాలా కోతలు కూర్చేవాళ్ళం. ఏంటివి ఏం తెలుసా? చెరుకు తోటలో చేటల బియ్యం దువిచ్చి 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 మేము వెళ్తాం, మిమ్మల్ని నవ్విచ్చి గొర్రెలు కవ్విచ్చి. నేను ఇలా చాలా ఎన్నో ఎన్నో కోతలు ఉండేవి అవి.
ఏది వచ్చినా
కానీ కబడ్డీ ఆడితే మాత్రం మనకి జాగ్రత్త తెలిసిపోతుంది. కోత మీద కాన్సన్ట్రేషన్ ఏమో ఇక్కడ ఉండాలి, దృష్టి ఏమో అక్కడ ఉండాలి. ఎన్ని వైపులు చూడాలి, అవును కదా?
ఊపిరితిత్తులు బాగా పనిచేస్తున్నట్టు అనిపిస్తుంది.
అదే చాలా అద్భుతం. మైండ్ పని చేయాలి, కళ్ళు పని చేయాలి, శ్వాస పని చేయాలి, చేతులు పని చేయాలి, అవునా కదా? మెదడు పని చేయాలి, అన్ని పని చేస్తేనే కదా. కబడ్డీ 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 అన్నీ చూడాలి కదా, అవునా? అయితే సమాన వయస్కులు ఉంటేనే సుఖం. వాడు పెద్దోడు చిన్న ఉంటే మీద పడిపోతాడు, అది చాలా ప్రమాదం. అందుకని ఖచ్చితంగా కబడ్డీ ఆడండి, కానీ పెద్దోళ్ళు పర్యవేక్షణలో ఆడితే బాగుంటుంది. నాన్న మనం వేదం నేర్చుకోవడంతో పాటు దాని అర్థం పరమార్థం కూడా లోపలికి వెళ్ళాలి. నాన్న ఈ ఈ ఈ భూమి ఇంకా వానలు అవి వస్తున్నాయంటే కారణం ఏంటి చెప్పు? గణపతి సచ్చిదానంద స్వామీజీ లాంటి మహాత్ములు భూమి మీద ఉండబట్టి మనం వారున్న భూమిలో ఉన్నాం. మనం ఎంత అదృష్టవంతున్నానా, అవునా?
చూపిస్తే ఆనందం, పిల్లలు ఆనందం అవుతారు.
ఇక్కడ ఏమున్నాయి? రెండు ఉన్నాయి తెలుసా? చాలా ఆశ్రమాల్లో ఉండేది కేవలం వేదం. మరి ఇక్కడ వేదంతో పాటు నాదం. అదేమిటా మండపం? నాద మండపం, అవునా? నేను అందుకే సరదాగా అంటా, you boys for Veda, Appaji for Nada, I am for Vada, my name is Radha. నాతో పెట్టుకుంటే బాధ, అవునా కదా? జై గురుదత్త, జై గురుదత్త. పూజ్య అప్పాజీ మహారాజ్ కి, శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి మహారాజ్ కి. నాకు ఇంకా చాలా చోట్లకి వెళ్ళాలి కాబట్టి మనస్సు పెట్టలేకపోతున్నాను, కానీ మళ్ళీ మనం వచ్చినప్పుడు ఖచ్చితంగా కబడ్డీ ఆడాలి. కానీ మీరు కబడ్డీ ఎక్కడ ఆడతారు? ఏ ప్లేస్లో?
ఇక్కడ అక్కడ లోపల ఇప్పుడు గ్రిల్ గ్రిల్
అయితే నా సలహా ఏమిటంటే ఖచ్చితంగా కబడ్డీ ఆడే చోట్ల మట్టి ఉండాలి, లేకపోతే కింద పడతాం కదా, మోకాళ్ళు అవి కొట్టుకుపోతాయి. అందుకని మట్టి లేకుండా మీరు కబడ్డీ ఆడితే అది ప్రమాదం. గట్ల మీద అస్సలు ఆడకూడదు నాన్న. సో నేనెవరు?
రాధా
కానీ నా పేరేంటి?
ప్రపంచ ఐకాన్, తెలుగు రాష్ట్రాల ఐకాన్
సో సరదాగా చెప్తానే, ఇంగ్లీష్లో సాధువుని ఏమంటారు తెలుసా? ఏమంటారు?
సైడ్.
సెయింట్. నానా ఇదేంటిది?
సెంట్.
నేనేమో సెయింట్, ఇదేమో నన్ను వదలకపోతే I'm going to faint.
ఇటు
ఇక్కడ అప్పాజీ జైంట్ అంటే చాలా పెద్దవాడు కదా అప్పాజీ, అవునా? అవునా? ఫెయింట్ అంటే ఏంటి? పెయింట్ కాదు, ఫెయింట్. మరి ఏం తినలే కదా, దామని పడిపోతాను అని.
పడిపోవటం, పడిపోవటాన్ని ఫెయింట్ అంటారు.
అందుకని చక్కగా జై గురుదత్త, జై దత్త భగవానికి, శ్రీ అనఘాదేవికి, సద్గురు సచ్చి గణపతి సచ్చిదానంద మహారాజ్కి, శ్రీ బాలాస్వామికి జై గురుదత్త. ఒకసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే.
జై గురుదత్త. నాన్న బాగా చదువుకోండి, చక్కగా ఉండండి. ఈ ధర్మం కోసం మనకి ఇచ్చిన ఈ గొప్ప అవకాశం మన దేశం నిలబెట్టుకోవాలి. ఎందుకంటే మన దేశాన్ని నాశనం చేయడం కోసం చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. వేద విద్యాలయాలు చాలా తక్కువ ఉన్నాయి,
కూచిభట్ల మీరు ఎక్కడ?
రాఘవేంద్ర మా తమ్ముడు,
ఏ రాఘవేంద్ర?
వెధవల కోసం చాలా ఎక్కువ ఉన్నాయి.
తాడేపల్లి రాఘవేంద్ర ఇక్కడ వేదం చదువుకున్నాడు
ఓ
రాక్షసుల్ని తీవ్రవాదుల్ని తయారు చేసేటువంటి చాలా
తమ్ముడు, మా తమ్ముడు పిన్ని గారు అబ్బాయి,
సొంత
పాఠశాలలు ఉన్నాయి. వాటి నుంచి
సొంత అనుకోవచ్చు.
కూచిభట్ల అంటే ఏ ఊరు మీది స్వస్థలం?
రక్షించుకోవడానికి ఈ వేదం విస్తరించాలి.
అవనిగడ్డ తెనాలి కొల్లూరు
విస్తరించాలి. మీరు బాగా
అవనిగడ్డ వేరు, తెనాలి వేరు. తెనాలి
పక్క పక్కనే,
చక్కగా ఉండండి, చక్కగా తినండి,
గుంటూరు జిల్లా,
శ్రీకాకుళం మధ్యలో అంతే.
చక్కగా అనండి, చెప్పింది చెయ్యండి, ఎదగండి ఎదగండి ఎదగండి.
శ్రీకాకుళం అంటే మళ్ళీ అక్కడికి పోతుంది. శ్రీకాకుళాంధ్రేశుడు అనాలి.
కాకుళేశ్వర స్వామి ఇంకా గట్టిగా మాట్లాడితే కాకుళేశ్వరుడు.
మనకి ఎప్పుడు గోల్ ఉండాలి, ఎదగడం. వేదో
అది మీరు అర్థం
నేను
నిత్యమదీయతాం కదా,
చేసుకుంటారని అన్నా,
నేను
వేదం ఎప్పుడు ఉంటుంది.
లేకపోతే మీరు ఎక్కడ పోతారని అనుకోలే.
నేను చల్లపల్లిలో చదివాను.
వేదం పేరేంటి? అపౌరుషేయం, అది ఎవరు సృష్టించలేరు.
ఆ నరకుదురు సుద్దపల్లి
రాజా
అటువంటి వేదానికి మీరు
సుద్దపల్లి వారు తెలుసేమోగా,
రాజా యార్లగడ్డ హరిశ్చంద్ర ప్రసాద్ రాజు గారు ఆ కోటకి ఎస్టేట్
వారసులుగా ఉంటారు. బీ ప్రౌడ్. బారా మాతాకి జై.
మీ
గురుదత్త. నాన్న మరి అందరికి ఇచ్చా నాన్న. ధన్యులో ఇది రాముల వారి గురించి చెప్తాను.
ఈ పేరు నాకు ముద్దుగా ఆదిశంకరాచార్య అని పేరు పెట్టాను.
ఋషిదత్త, దైవదత్తమైనటువంటి కృప లేకపోతే, ఆ దత్త ఆ దత్తుని యొక్క అనుగ్రహం లేకపోతే
వాడి పేరే వజ్రం, వజ్ర
ఆహాహాహా.
అనంతపూర్ వాస్తవ్యుడు. ఓ అంటే మీది కూడా అక్కడే ఏంటి?
అంటే అక్కడ బంధం అక్కడ అంత ఉంది. ఈ అనంత విశ్వంలో అనంతపురం వారు వజ్రాలు.
సుధాకర్,
నేను కూడా ఒక ఫోటో దిగుతాను. నా ఫోటోకి ఫోటో పంపించాను. నా ఫోన్ పాడైంది.
నన్ను
గురుగారు పంపిస్తే గురుగారు ఒక్క నిమిషం నాకు
ఈయన పేరు సుధాకర్ అని ఆంజనేయ స్వామి టెంపుల్లో ఆంజనేయుడిలాగా కూర్చుని ఉంటాడు.
ఎక్కడ ఇక్కడే
ఇక్కడే దత్తగుడి వెంకటేశ్వర స్వామి గుడిలో
పాతాళాంజనేయ
నిన్న రాత్రి వచ్చి నిన్న మధ్యాహ్నం వచ్చాను.
రమేష్ మాట్లాడుతున్నారు కదా, చూసాను.
నన్ను నన్ను మీ పేరు? సుధాకర్. నన్ను
స్వస్థలం బెజవాడ.
ఇక్కడే సేవ.
ఇక్కడే ఇచ్చారు, రాత్రి ఇచ్చారు.
మురళీకృష్ణ ఇచ్చానా? ఎప్పుడు? అవునా?
ఛత్రపతి శివాజీది, ఇప్పుడు గుర్రం మీద ఝాన్సీ లక్ష్మీబాయిది.
ఇక్కడేమో మూడు వందల అరవై యుద్ధాలు చేసి మూడు వందల ఎనభై ఆలయాలు నిర్మించిన తెలుగు రాజు చాళుక్య భీమ. ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి.
నాకు ఒక ఫోటో గురుగారికి పెడితే గురుగారు నాకు పెడతారు. నా ఫోన్ పాడైంది.
నేను ఎప్పుడూ పౌరుష
పర్లే, అందరితో పాటే తీయండి.
అక్కడ ఆయన తీస్తున్నాడు, నేను ఇస్తా, నేను పంపిస్తా కూర్చోండి.
పౌరుషం ఉండాలని చెప్పి ఇలాంటి రాజుల్ని, పరాక్రమం కలిగిన వారిని ప్రచారం చే వారిని ప్రచురిస్తూ ఉంటాను.
మీరు ఎక్కడ ప్రయాణాలు నాకు పంపిస్తారు.
అమ్మ ఇగో ఈయన పేరు లోహిత్ బొర్ఫ బోర్ఫుకన్, లోచిత్ బోర్ఫుకన్. ఈయన యుద్ధ భూమిలో అడుగు పెడితే మొఘల్ సేనలకు చెమటలు పట్టింది.
స్వామి టెంపుల్ క్లోజ్ అయిపోతుంది.
నా ఇంకా మన టైం అయిపోతుంది. తల్లి తల్లి టెంపుల్ క్లోజ్ అయిపోతుంది, వెళ్ళిపోవాలి. నాన్న తల్లి తల్లి రండి నాన్న. అమ్మ జయ గురుదత్త. రైట్ రైట్ అటు చూడండి. ఒక్క స్నాపు నేను వెళ్ళకపోతే పగిలిపోద్ది వీపు.
ఆవిడ నన్ను కొనుక్కున్న బయరు.
అమ్మ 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 హరే కృష్ణ తల్లి. మరొక్కసారి మంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
ఒక్క ఫోటో తీయమ్మా.
హరే రామ హరే రామ రామ
సార్ పంపిస్తే గురుగారు పెడితే గురుగారు నాకు పెడతారు.
తీశారమ్మా, తీశారు అలా.
రామ హరే హరే.
అయిపోయిందా?
ఎదురు అమ్మ ఇట్లా రండి, ఇట్లా రండి, అలా మధ్యలో ఉండకూడదు, ఇట్లా రండి.
జయ గురుదత్త జయ గురుదత్త.
దంపతులతో ఉండాలి తప్ప అలా అలా
నా
నన్ను కొనుక్కున్న ఆవిడ.
సపరేట్గా ఉండకూడదు.
అది అర్థమైంది నాకు.
ఇంటి పేరు తంగిరాల వాళ్ళు, మా ఇంటి పేరు పినపాటి.
ఓ సో తంగిరాల వారి వల్ల పడి మీరు గింగిరాలు తిరుగుతూ ఉన్నారనమాట.
అక్షర సత్యం. కొనుక్కున్నది మా నాన్న అమ్మేశాడు, రీసేల్ వాల్యూ లేకుండా.
చెప్పే అందుకనే అది కాదు, అక్కడ బయ్యి ఇక్కడ టాయి, అంతేనమ్మా.
అంతే.
సార్
అక్కడ తాయి ఇక్కడ టాయి.
జై గురుదత్త.
జై గురుదత్త. నైనా నైనా.